హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు నా morningroutine share చేద్దాం అనుకుంటున్నాను. ఇవి మా కొత్త ఇంట్లోకి కొత్తగా తెప్పించుకున్న డెకోర్ ఐటమ్స్ అన్నమాట. అండ్ నెక్స్ట్ నేను కిచెన్లోకి కొన్ని గ్లాస్ జార్స్ తెప్పించుకున్నాను. సో వాటన్నిటినీ ఒకసారి చూసి ఎలా ఉన్నాయో, డ్యామేజెస్ అవి లేకుండా ఉన్నాయా లేదా అన్నది ఒకసారి చెక్ చేసుకుని వాష్ చేసి పెట్టుకోవాలన్నమాట. అండ్ నెక్స్ట్ ఈరోజు నేను బ్రౌన్ రైస్ నానబెట్టుకుంటున్నాను. సో ఈ మధ్యన మా పిల్లలు నేను ఇద్దరం కూడా ముగ్గురం కూడా బ్రౌన్ రైసే ప్రిఫర్ చేస్తున్నాము. మ్యాక్సిమం ఇవి 4 to 5 hours నానాలి. సో అందుకనే మార్నింగ్ లేవగానే నేను ఫస్ట్ చేసే పనుల్లో ఇది ఒకటి అనమాట. మ్యాక్సిమం 7 ఆ టైం కల్లా నానబెట్టేస్తాను. 12 o'clockకి కుక్ చేస్తాను కాబట్టి సరిపోతుంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ డ్రై ఫ్రూట్స్ సీసాలు కడిగి ఆరబెట్టాను కదండి, అవి ఆరేంత వరకు ప్యాకెట్స్లోనే ఉంచానన్నమాట. ఇవన్నీ పక్కన పెట్టుకుంటున్నాను. అండ్ ఈరోజు డ్రై ఫ్రూట్స్ జ్యూస్ చేసుకుంటున్నాము బ్రేక్ఫాస్ట్లోకి. డ్రై ఫ్రూట్ జ్యూస్లోకి ఒక వెజిటేబుల్ యాడ్ చేస్తాను అండ్ ఒక ఫ్రూట్ యాడ్ చేస్తాను ఖచ్చితంగా. ఈ డ్రై ఫ్రూట్స్ ఏంటంటే అంజీరు, ఇంకా వాల్నట్, పిస్తా, బాదాము. బాదం అయితే పీల్ చేసి వేయాలి ఖచ్చితంగా. సో ఇంకా సీడ్స్ నానబెడతాను. ఒక మనిషికి సరిపడా అయితే ఒక tea spoon pumpkin seeds, tea spoon sunflower seeds add చేస్తాను. అదే ఇద్దరు మనుషులకైతే క్వాంటిటీ డబుల్ చేసుకోవటమే. సో ఈ ఒక్క మ్యాంగో మా ముగ్గురికి జ్యూస్కి నేను యూజ్ చేస్తాను అనమాట. ఏ ఫ్రూట్ అయినా కూడా ఫుల్గా ఒక్కరికైతే యూజ్ చేయకూడదు. వెజిటబుల్ కూడా అంతే, హాఫ్ క్యారెటే యూజ్ చేస్తాను ఒక మనిషికైతే. ఈ dry fruit milk shake, milk అయితే యాడ్ చేయనండి, మిల్క్ షేక్ అంటున్నా కానీ దీంట్లో సోయా మిల్క్ యాడ్ చేసుకోవచ్చు, బాదం మిల్క్ కానీ, ప్లెయిన్ బాదం మిల్క్ ఉంటుంది కదా, సో సోయా కానీ బాదం కానీ యాడ్ చేయొచ్చు. బట్ నాకైతే అవి అంత నచ్చలేదు. నేను అమెజాన్ నుంచి బాదం తెప్పించుకున్నాను, ప్లెయిన్ బాదం మిల్క్, కానీ నాకేమంత నచ్చలేదు. సో ఇంకా నేను జస్ట్ వాటర్ యాడ్ చేసే నేను మిక్సీ చేసేస్తాను. అండ్ ఇక్కడ ఫైనల్గా డేట్స్ కూడా యాడ్ చేస్తున్నాను అనమాట. డేట్స్ అయితే జస్ట్ రెండే వేసాను. ఇంకా వాటర్ వేసుకుని దీన్ని నేను కొంచెం లిక్విడ్ కన్సిస్టెన్సీలో మిక్సీ చేసుకోవటమే. మరీ థిక్గా ఉంటే అంత ప్రిఫర్ తినలేమన్నమాట. అండ్ ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ బ్రౌన్ బ్రెడ్ రోస్ట్ చేస్తున్నాను మా హస్బెండ్ కోసం. బ్రేక్ఫాస్ట్ అంతా అయిపోయి పిల్లలు కూడా, మా అబ్బాయి కాలేజ్కి వెళ్ళిపోయాడు, మా హస్బెండ్ బయటికి వెళ్ళిపోయారు. ఇంకా నెక్స్ట్ ఇక్కడ నేను ఈ పెద్ద జార్స్ తెప్పించాను కదా, 1000 ml jars, ఇవన్నీ కూడా ఒకసారి వాష్ చేసుకొని ఆరబెట్టుకుంటున్నాను. ఇవి ఆరిన తర్వాత పప్పులు ఉప్పులు పోసుకోవాలన్నమాట.
సో ఒకసారి డ్యామేజెస్ అవి కూడా ఏమైనా ఉన్నాయా లేదా అనేది చెక్ చేస్తున్నాను. డ్యామేజెస్ అయితే ఏం లేవు, చాలా బాగా వచ్చాయి నాకు. ఈ మొత్తం 6 జార్స్ అనమాట. ఇట్లాంటివి నేను 2 తెప్పించుకున్నాను, అంటే మొత్తం 12 వచ్చాయి. సో అన్నీ కూడా చక్కగా వాష్ చేసుకుని ఆరబెడుతున్నాను. గ్లాస్ జార్స్ మెయింటైన్ చేయడం అనేది ఫస్ట్ టైం అనమాట. ఇన్ని సంవత్సరాల్లో ఎప్పుడు నేను గ్లాస్ జార్స్ మెయింటైన్ చేయలేదు, ఫస్ట్ టైం తెప్పించాను. ఎందుకంటే కొంచెం ప్లాస్టిక్ని అవాయిడ్ చేద్దాము. టోటల్గా మనం మన లైఫ్ స్టైల్ నుంచి ప్లాస్టిక్ని అవాయిడ్ చేయలేము, కానీ కొంచెం ఒక మ్యాక్సిమం ఒక 20% అయినా ప్లాస్టిక్ని అవాయిడ్ చేస్తే మంచిది కదా అని అనిపిస్తుంది అనమాట అప్పుడప్పుడు. సో ఇంకా అవి గ్లాస్ జార్స్ అన్నీ కూడా వాష్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత బ్రౌన్ రైస్ అంతా కూడా వాష్ చేసుకొని వాటర్ ఒకటికి 2 పోస్తానండి నేను. ఒక కప్పు రైస్కి 2 కప్పుల వాటర్ తీసుకొని అవి పక్కన పెట్టుకుంటున్నాను. సో ఇవాళ లంచ్లోకి వచ్చేసి నేను సొరకాయ టమాటో పచ్చడి చేస్తున్నాను. ఇంకా క్యారెట్ కొత్తిమీర కారం పెట్టి కర్రీ చేస్తున్నాను. సో ఒక్కసారిగా కొంచెం వంట కదండి ఇప్పుడు, ఇదివరకైతే కొంచెం ఎక్కువ వంట చేసి తక్కువ వంట చేయాలంటే అసలు చేయి పట్టట్లేదన్నమాట. అంటే ఏంటో వెతుక్కున్నట్టుగా ఉంటుంది. మనం ఎక్కువ వంట చేసి తక్కువ వంట చేయలేము. అదే తక్కువ వంట చేసి ఎక్కువ వంట అంటే జనరల్గా మనం మెజర్మెంట్స్ చూసుకొని వేసేసుకోవచ్చు. సో ఇక్కడ సొరకాయ పచ్చడిలోకి పోపు వేయించుకుంటున్నానండి. ఇది ఐరన్ మూకుడు. నేను చాలా డేస్ క్రితం తీసుకున్నాను, ఇప్పుడు కాదు, చాలా డేస్ కాదు, చాలా ఇయర్స్ అయిపోయింది తీసుకొని, బట్ ఇప్పుడు యూజ్ చేస్తున్నాను అనమాట. ఇది చాలా బాగుంటుంది. కొద్ది కొద్దిగా ఏదైనా పోపులు వేసుకోవడానికి, ఇంకా అప్పడాలు, వడియాలు, ఊరమిరపకాయలు వేయించుకోవడానికి చాలా బాగుంటుంది. నాకు భలే ఇష్టం ఇది. బుజ్జి మూకుడు అనమాట. ఇంకా చిన్నది ఏదైనా పోపులకి వేరే మూకుడు కూడా తీసుకోవాలి. చూస్తున్నాను అమెజాన్లో ఏమైనా ఉన్నాయేమో తెప్పించుకుందామని. ఇంకా సొరకాయ టమాటో పచ్చడి మీరైతే ఎలా చేస్తారో కమెంట్ చేయండి. నేనైతే ఫ్లేవర్ కోసం కొంచెం మెంతిపిండి యాడ్ చేస్తాను, చాలా బాగుంటుంది. ఏ పచ్చడికైనా ఒక హాఫ్ స్పూన్ మెంతిపిండి యాడ్ చేసి చూడండి, ఆ టేస్టే మారిపోతుందన్నమాట. సో ఇంకా ఫైనల్గా ఇక్కడ క్యారెట్ అయితే ఉడకబెట్టేసాను కదా, దాన్ని కూడా ఫ్రై చేసేసుకొని ఇంకా నేను వేసేసుకోవాలి. ఈరోజు పప్పు ఏమో టమాటో పప్పు చేస్తున్నాను. సో ఇక్కడైతే నేను జస్ట్ వ్లాగ్ లాగా షూట్ చేశానండి. అండ్ మీకు ఇంకొక విషయం ఏంటంటే, నేను వ్లాగ్స్ చేసి చాలా ఇయర్స్ అయిపోయింది. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తల్లో వ్లాగ్స్, డైలీ రొటీన్స్ అవి చేసేదాన్ని.
మధ్యలో చాలా గ్యాప్ వచ్చేసింది. అందుకనే నాకు వాయిస్ ఓవర్ ఇవ్వాలన్నా, షూట్ చేయాలన్నా ఏంటో చాలా టైం టేకింగ్గా అనిపించింది. సో ఇంకా ఒకటి రెండు చేస్తే అలవాటు పడిపోతానేమో అనిపించింది. సో అందుకని చిన్నగా స్టార్ట్ చేస్తున్నాను, తక్కువ టైంతో నేను. బట్ ఈ 10 minutes maximum 8 to 10 minutes వ్లాగ్కి నాకు చాలా టైం టేకింగ్ అనమాట. వాయిస్ ఓవర్ ఇవ్వటానికి, షూట్ చేయడానికి, ఎడిట్ చేయడానికి బోల్డ్ టైం పడుతుంది. అయినా కూడా ఇంకా మ్యాక్సిమం వీక్లీ 3 వీడియోస్ అయితే పెడదామని డిసైడ్ అయ్యాను. అది వ్లాగ్స్ కానీ ఏదో ఒకటి నా లైఫ్లో ఏం జరుగుతుందన్న అప్డేట్ అవనివ్వండి, ఏదైనా ఒకటి. ఇంకా షార్ట్స్ అంటారా, అది మ్యాక్సిమం డైలీ పెట్టడానికే ట్రై చేస్తాను. సో యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత లైఫ్ ఎలా అయిపోతుందంటే, ఏదైనా క్యాప్చర్ చేయాలి అనిపిస్తుంది, క్యాప్చర్ చేస్తాము. కానీ దాన్ని ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి పెట్టాలంటే చాలా టైం టేకింగ్ అనమాట. బట్ ఇంకొకటి ఏంటంటే మంచిగా లైక్స్ వ్యూస్ వచ్చాయనుకోండి, మాకు కూడా ఇంట్రెస్ట్గా ఉంటుంది, మంచిగా షేర్ చేయాలి, మంచి మంచి వీడియోస్ తీయాలి అని. కానీ లైక్స్ కానీ వ్యూస్ కానీ రాకపోతే అది మళ్ళీ ఏంటి నా వీడియోస్ ఎవరికి నచ్చట్లేదా అని ఒక లోన్లీగా ఫీల్ అవుతాం అనమాట. సో అందుకనే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మంచి మంచి వీడియోస్ అయితే నేను చేస్తానన్నమాట. మంచిగా మీరు వీడియో చూసి లైక్ మాత్రం చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో ఇక్కడైతే ఇంకా నేను నా లంచ్ మ్యాక్సిమం ఫినిష్ చేసేసుకుంటున్నాను. టమాటో పప్పు, ఇంకా క్యారెట్ ఫ్రై, ఇంకా సొరకాయ పచ్చడి అనమాట. సో మీ లంచ్లోకి మీరు ఏం చేశారో కమెంట్ చేయండి. సో అంతేనండి ఈ వీడియో మార్నింగ్ టు లంచ్ వరకు నేను మీకు షేర్ చేశానమాట. నేనైతే ఏమేం పనులు చేస్తానన్నది డైలీ ఒకేలా ఉండవు. సో వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.